ఒకవేళ నీ జీవితాన్ని చూస్తున్న వారు కూడా అనుకుంటా ఉండుంటారేమో, ఎలాంటి జీవితం అండి, ఎందుకు పనికిరాని జీవితం అండి, ఇంత నిష్ప్రయోజనమైన జీవితం అండి. Don't think that your life is directed by people's opinions. మనుషులు నీ గురించి అనుకుంటాం అనుకుంటున్న మాటలను బట్టి నీ భవిష్యత్తు ఉంటుంది అని ఎప్పుడు కూడా నమ్మకు. దేవుని ఉద్దేశాలను బట్టే నీవు ఆయనకు లోబడితే, ఆయనకు సమర్పించుకుంటే, ఆయనకు విధేయత చూపిస్తే, ఆయనను అనుసరిస్తే, maybe you have fallen today, but you will rise up. ఈరోజు పడిపోయావేమో, కానీ నిన్ను అక్కడ ఉంచడండి దేవుడు, ఆయన తిరిగి లేవనెత్తుతాడు. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ పెంట కుప్ప మీద ఉన్నట్లు ఉందేమో నీ పరిస్థితి, కానీ నిన్ను దేవుడు ఖచ్చితంగా లేవనెత్తుతాడు. ఖచ్చితంగా ఒక శ్రేష్టమైన స్థితిలోనే దేవుడు ఉంచుతాడు. Where people will see that the Lord is with you. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడే నిన్ను ఇంతవరకు నడిపించాడు అని చెప్పే విధంగా ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యము జరిగి.